Hi friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా రాజమండ్రి పోవడానికి ఎంత కష్టపడ్డారా? నేనైతే చాలా కష్టపడుతున్నా రాజమండ్రి పోవడానికి. ఎందుకంటారా, రాజమండ్రి కొవ్వూరు కాడికి వచ్చిన తర్వాత ఫ్లేవర్ దిక్కకుండా ధర్నా చేస్తున్నారు. సరే అని చెప్పేసి నేను వేరే రూట్లో వచ్చాను. టోల్గేట్ కాడికి వెళ్ళిన తర్వాత టోల్గేట్ అవతల బ్రిడ్జి మీద ఒక లారీ యాక్సిడెంట్ అయ్యి అడ్డం తిరిగి అక్కడ ట్రాఫిక్ అయిపోయింది మొత్తం. అక్కడ నుంచి తిరిగి మళ్ళీ నేను కొవ్వూరు సిటీలోకి వచ్చా. ఎంటీ బండి కాబట్టి తిప్పుకొని తిప్పుకొని వచ్చేస్తాను. అదే కిరాయిలు ఉంటే బాగా ఇబ్బంది పడిపోతారు. ఈ రోజు రాజమండ్రి బ్రిడ్జి మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఆ టర్నింగ్ తిప్పడానికి గంట పట్టింది. మనం టర్నింగ్ తిప్పడానికి గంట పట్టింది. అయ్యే పెద్ద బండ్లు అయితే క్యార్ క్యార్ అందరు. కారోడు కాబట్టి వాడు తిప్పిన దాకా వెనకాల ఆరణ కొట్టకుండా చూసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు. అవన్నీ తిప్పుకొని అయితే నేను సిటీలో నుంచి వస్తున్నా. లాస్ట్ టైం మొన్న పెళ్ళికి ఇక్కడికి వచ్చా కిరాయి. అప్పుడు మనకి ఈ మెకానిక్ అయితే ఒక ఆయన పరిచయం అయిండు. ఈ రోజు నేను నా వెహికల్కి చిన్న చిన్న కంప్లైంట్లు ఉన్నాయని చెప్పాను కదండి. ఎక్కడికి వెళ్ళినా చేయించుకోవట్లేదు. ఇప్పుడు పెద్ద కిరాయిలు ఉన్నాయి, అందుకని చెప్పేసి మన కంప్లైంట్లు మొత్తం క్లియర్ చేసుకోవాలని నేను రాజమండ్రి వచ్చేసాను మెకానిక్కి. హీట్ మీటర్ చూశారు కదా, ఎయిటీ ఉంది. అది కూడా నాన్ ఏసీ మీద. నాన్ ఏసీ మీద ఎయిటీ కాడికి ఉండకూడదు, కిందకే ఉండాలన్నారు. కానీ ఎయిటీ దాటి వెళ్ళట్లేదులే, ఎయిటీకి వెళ్ళి మళ్ళీ కిందకి వస్తుంది. మనం ఏదైనా ఘాటు ఎక్కేటప్పుడు ఇబ్బంది అయితే అని చెప్పేసి కొత్త రేడియేటర్ అండ్ చిన్న చిన్న ఇంకేమైనా పనులు ఉన్నాయి మొత్తం అన్ని క్లీన్ చేయించేసి కొత్త రేడియేటర్ ఎక్కిద్దని చెప్పేసి నేను రాజమండ్రి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లెగిసే, కానీ ఎయిట్కి బయలుదేరా. వన్ అండ్ హాఫ్ టూ hours పట్టింది ఇక్కడికి. హైవే మీద అయితే ఈ పాటికల్లా ఎప్పుడో వెళ్ళిపోదును. నేను ఈ సందులో రావడం వల్ల నాకు టూ అవర్స్ పైన పడుతుంది. ఆటోనగర్ వచ్చేసి ఇంకొక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మనకి షెడ్ అయితే మర్చిపోయా, మొన్న అయితే నేను నైట్ టైంలో వెళ్ళా. ఇక్కడ కూడా కూల్ డ్రింక్స్ ఉన్నాయి. లస్సీ దాకా లస్సీ యాభై రూపాయలు అంట, చిన్న కుండలో ఇచ్చారు. కనీసం ఒక ప్యా పది రూపాయల ప్యాకెట్ అందుకోలేదు లస్సీ అది. ఫ్రెండ్స్, నేనైతే ఆటో నగర్ వచ్చేసా. అదే అండి రాజమండ్రి ఆటో నగర్, విజయవాడ ఆటో నగర్ కాదు. చూడండి వర్క్, ఎక్కడ ఆటో నగర్ అయినా క్రేన్లతోనే వర్క్ జరిగిద్ది. జస్ట్ ఈ క్లాత్లు వచ్చేసి పది రూపాయలు, చాలా ఉన్నాయి, పర్లేదు. పది రూపాయలు అంటే రీజనబుల్ రేటే. మనకైతే ఈ ప్యాకెట్లో పెట్టి యాభై రూపాయలు అంటారు. మీకు మొత్తం బానెట్ మొత్తం తీసేసి ఇక లోన్ పెట్టిన ఇక్కడ సీట్ భలే గిప్పారు దీంతో, సూపర్ ఉంది ఇది.
ఫ్రెండ్స్, ఈ హెడ్ వచ్చేసి మన వెహికల్దే. చూడండి ఏ టైప్ లో ఉందో. రేడియేటర్ వేసినా కానీ హీట్ అలానే వెళ్తుందని చెప్పేసి ఇది ఇప్పించేసా, ఒకసారి చేపిద్దామని. ఫస్ట్ వాల్ వచ్చేసి మొత్తం కొంచెం డౌన్ అయిపోయింది. అయితే యాక్చువల్గా కంప్లీట్ ఇది కాదు, కాకపోతే దీనికోసమని మనం ఎలాగో రేడియేటర్ వేయించినా సెట్ కాలేదని చెప్పేసి హెడ్ ఇప్పించేసినాం. గ్యాస్ కిట్ అయితే కొంచెం ఫైర్ అయి ఉంది.
మా భద్రాచలంలో అయితే మ్యాజిక్లు షెడ్ నిండా ఎలా పెట్టుకుంటారో ఇక్కడ చూడండి, టెంపోలు అయితే షెడ్ నిండా పెట్టుకున్నారు. ఏ టు జెడ్ వర్క్స్ మొత్తం చేస్తారంట ఇక్కడ. బిఎస్ టూ నుంచి బిఎస్ సిక్స్ వరకు మొత్తం అన్ని రిపేర్లు చేస్తారు ఇక్కడ. మన వెహికల్ సామాన్లు అయితే మొత్తం ఇప్పి ఎక్కడికక్కడికి పెట్టేశారు. మనకైతే గుర్తుండదు కానీ ఎక్కించేటప్పుడు వీళ్ళకైతే గుర్తుంటుంది. మన వెహికల్కి అయితే నాలుగు నాజిల్స్ ఉంటాయి కదండి, అవి వెళ్ళి క్లీన్ చేయించుకుని రమ్మన్నారు. అతనికైతే ఫోన్ చేశారండి నాజిల్ చేసే అతనికి. అతను వస్తే ఇవి పట్టుకెళ్ళి ఒకసారి ఎలాగో తీసాం కాబట్టి వాటి ప్రెజర్ ఎంత ఉంది అవన్నీ చెక్ చేయించుకొని ఒకవేళ ఏదైనా పోతే అందులో ఆర్సీ సామాన్లు వేసుకొని రావాలి.
నాజిల్స్ అయితే క్లీన్ చేయడానికి పక్కనే ఒక షాప్ ఉందండి. ఆ షాప్కి అయితే వాళ్ళే ప్రిఫర్ చేశారు. మన మెకానిక్ అన్నది ప్రిఫర్ చేసిండు. ఇక్కడ కనపడే వ్యక్తే మనకు నాజిల్స్ చేసేది. ఇది కూడా ఆటో నగర్లోనే. ఇక్కడ ఆటో నగర్లో ఏ టు జెడ్ ఆల్మోస్ట్ అన్ని షాపులు ఉంటాయి. మన వెహికల్ అయితే ఇంజిన్ సామాన్లు మొత్తం ఒక ఆటో మీద తీసుకెళ్లి క్లీన్ చేయించుకుని పట్టుకుని వచ్చారు. అది మొత్తం కూడా వేల్దే అండి ప్రాసెస్ కూడా. క్లీన్ చేయించుకుని వచ్చి మనకు లాస్ట్లో అయితే బిల్లు చెప్తారు, ఫస్ట్ అయితే చెప్పరు. ఇప్పుడైతే ఇవి పట్టుకెళ్ళి పట్టుకొచ్చి క్లీన్ చేయించుకుని పట్టుకొచ్చినందుకైతే ఆయన అయితే ఒక మూడు వందలు తీసుకోండు. అది కూడా మెకానిక్ ఇచ్చేసారు. ఫిల్టర్ కాడ నుంచి మొత్తం మార్పిచ్చేసాను, ఏ టు జెడ్ అన్ని చేయించాను. ఇంక్లూడ్ మనకి గ్యాస్ కిట్ కూడా ఏం చేసుకున్నాను. కొంచెం హీట్ వస్తుందని చెప్పేసి ఆ కంప్లీట్ ఉండకూడదు అని చెప్పేసి గ్యాస్ కిట్ చేయించుకున్నాను. మొత్తం వాల్స్ గాడి నీట్గా అన్ని వర్కులు చేయించుకున్నాను. నేనైతే వెహికల్ నిన్నే తీసుకొచ్చాను ఇంటికి. షెడ్లో టూ డేస్ ఉండటం వల్ల చూడండి ఎట్లా ఎట్లా పట్టిందో డస్ట్. ఇది మొత్తం క్లియర్ చేయాలి. నేను వచ్చేటప్పుడు మనకి ఇక్కడ లైట్లు ఉంటాయి కదండి, ఎక్స్ట్రా లైట్లు, ఇవి ఆల్రెడీ తీసేసా. ఇవి ఇవి వీటి బదులైతే నేను చాలా లైట్లు తెచ్చుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇన్స్టాల్ చేయాలి. కొత్త లైట్లు తెచ్చుకున్నా. ప్లస్ ఇంకోటి ఇది కూడా, ఈ లైట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టైప్లో వస్తుంది. దీంతోనైతే మనం ఇప్పుడు హోల్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకు పాత ఉన్న హోల్స్ పడవు, ఒకటి వచ్చిద్ది ఒకటి గాయదు అని చెప్పేసి ఇది తెచ్చుకున్నా. మనకు పడిద్దో లేదో స్క్రూలు అయితే పెద్దవి తెచ్చుకున్నా. చాలాసేపు కష్టం తర్వాత ఇగో ఈ టైప్లో వచ్చింది లైటు. ఇలా వెలిగిద్ది. ఇది సింగిల్, మనం సింగిల్ పీస్ పెట్టుకోవచ్చు, కానీ నేను డబల్ కలిపి పెట్టేశాను. ఇవన్నీ పాతే, ఇది కూడా పాతదే, ఈ టైప్లో ఉండేది. దానికి ఇప్పుడు మనం కొత్తది రిస్టోర్ చేసినాం, చాలా బాగుంది చూడండి. ఇండియన్ కలర్, అసలు అయితే సింగిల్ కలర్ వేసుకోవాలి. మనకైతే ఈ కలర్ బాగుందని చెప్పేసి ఇది వేసుకున్నా. ఒకసారి కడిగితే ఇవన్నీ వేయాలి ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి హోల్ చేసి చూడండి, చాలా ప్రాసెస్. ఇదేమో హార్డ్ ఉంది, ఒకసారి సుత్తి పెట్టి కొట్టి తర్వాత దీంతో అయితే అప్పుడు హోల్ పడుతుంది. లైట్ రిమూవ్ చేయగానే చూడండి ఎంత డస్ట్ ఉందో. మనకు చాలా రోజులు అవుతుంది కాబట్టి అది తీయక ఒక్కసారి క్లీన్ చేసుకుంటూ పోద్ది. తడిగుడ్డ ఒకటి తీసుకొని తుడుచుకొని మళ్ళీ పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడ మనం పీకం, గడ్డ గట్టకపోయింది మొత్తం పాతదంతా. ఇక ఇక్కడ రస్ట్ మొదలవుతూ ఉంటుంది ఇలా ఉండటం వల్ల. ఇట్లా మనం ఒక్కసారి తడిగుడ్డతో క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి భయం లేదు. ఇంకా మనకు ఆరు బల్బులు పెట్టడానికి ఈ టైం అయింది. అందుకనే ఎలక్ట్రీషియన్స్ ఎక్కువ డబ్బులు తీసుకుంటూ ఉంటారు ఈ వర్క్కి. చూడండి మొత్తం అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే లేవు, బ్యాక్ సైడ్ ఒక పెద్ద వైర్ తెచ్చాను. ఇప్పుడు దాన్ని చేయాలంటే పెద్ద ప్రాసెస్. ఇప్పుడు అది ఈ పైన పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఇక్కడ పెట్టుకుంటే కనపడతా ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చిన్న చిన్నగా వెలుగుతున్నాయా, వీటి రెండు బల్బులు తెద్దాం అనుకుంటున్నాను. వాటి బదులు పెద్ద రీల్ తెచ్చేసాను ఆరు వందలు పెట్టి. బ్రేక్ లైట్లు అన్నీ డిమ్గా ఉన్నాయి. ఇప్పుడు వెనకాల కూడా వేరే లైట్లు అయితేనే నీట్గా ఉంటాయి. చూడండి చాలా బాగున్నాయి. ఫ్రంట్ లోన ఇంటీరియర్ లైట్లు కూడా వేస్తే చూడటానికి చాలా బాగుంది. ఫ్రెండ్స్ నేనైతే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే ఈ టైం అయింది. అది చూడండి సామాన్లన్నీ ఇంకా అక్కడే ఉన్నాయి. మొత్తం పైన పెద్ద లైట్ ఉంది కదండి ఇక్కడ పొడుగుది, ఆ లైట్ అసలు దానికోసం అయితే అంత టైం పట్టింది మనకి. ఇది మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ ఇందులో నుంచి వైరింగ్ మొత్తం నీట్గా లాక్కొని కిందికల్లా మనకి బ్రేక్ లైట్లకి దేనికి దానికి స్పెషల్గా బ్రేక్ కొడితే బ్రేక్, ఇండికేటర్ అయితే ఇండికేటర్.
ఫ్రెండ్స్ ఇది దీని పర్ఫార్మెన్స్. ఇది ఓన్లీ పార్కింగే, అట్లా వెళ్తూ ఉంటుంది. ఇండికేటర్ అయితే ఇటు సైడ్ ఇటు ఇండికేటర్, ఇటు సైడ్ ఇటు ఇండికేటర్. నెక్స్ట్ బ్రేక్ కొడితే బ్లింక్ అవుతూ ఉంటుంది అది. అట్లా మొత్తం నాలుగు రకాలు పెట్టినాం, ఒక ఎర్త్ పెట్టినాం. నెక్స్ట్ వీటికి కూడా కలర్ చేంజ్ చేసినాం. ఇంతకుముందు ఆరెంజ్ అండ్ పింక్ ఉండేది, ఇప్పుడు స్కై అదే గ్రీన్ అండ్ పింక్ వేసినాం. ఇవి కూడా ఇవి కూడా సైడు కెమెరాకి అయితే నాకు మంచిగా కనిపించట్లేదు, కానీ అసలు లైవ్లో చూస్తే ఎక్సలెంట్గా ఉంది. ఇంతకుముందు బండి మెయింటెనెన్స్, ఇంతకుముందు నేను కొనకముందు మెయింటెనెన్స్ చేసినట్టు వేస్ట్, కానీ మొన్న కూడా వేస్ట్ అనకూడదు. మన తర్వాత ఎవరైనా కొనుక్కున్నా కానీ బండి చూస్తే మట్టుగా దిమ్మలు తిరిగిపోవాలి. సబ్ సహా పెట్టుకున్న ట్వెల్వ్ ఇంచెస్ సబ్ ఇది మనకి. ఈ వైర్లు ఏంటి అనుకుంటున్నారా, ఈ మొత్తం కరెంటు మరి స్క్రూలు అన్నీ నిప్పాలి కదా, మిషన్తో నిప్పినాం, మన వల్ల కాలేదు. మిషన్తో యూజ్ చేసుకుని మొత్తం పని వర్క్ మొత్తం చేసినాం. మిషన్ లేకపోతే అసలు ఇవి కూడా ఓల్డ్ అయిపోయినాయి కదా, అసలు రాలేదు పాతే. నెక్స్ట్ ఇక్కడ ఈ పింక్ కలర్ మార్చేసి వేరే కలర్ పెట్టాలి, అదొకటి ఉంది ప్రాసెస్ మనకి. అదైతే అయిపోయినట్టే. లైటింగ్ అయితే ఎప్పటి నుంచో డ్రీమ్, నేను లైటింగ్ చేంజ్ చేయాలి లైటింగ్ చేంజ్ చేయాలని. ఇంకా నాలుగు బల్బులు ఉన్నాయి ఇక్కడ కనపడుతుందిగా, ఇదొక బల్బు, ఇటొక బల్బు, ఈ కింద ఉన్నాయి. ఈ నాలుగింటికి కూడా నెక్స్ట్ టైం ఇప్పుడైతే మనం, నేను మొన్న తెచ్చేటప్పుడు మొత్తం తేలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళి తెచ్చుకున్నాను నేను. ఇన్ని తెస్తున్నాను, అసలు లైట్లు తెస్తా పెడతాను కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఈ ఫ్రేమ్స్ ఉంటాయి బ్లాక్కి, వాటిని అయితే పక్కన పెట్టే పీకి ఇగో స్ప్రే కొట్టే ఎల్లో ఎల్లో స్ప్రే కొట్టే మొత్తం సూపర్ ఉంది. ఇక్కడ పెడతారు ఇట్లాగా. ఓ ఇంకా ఆరలేదట్టుంది. ఇంతకుముందు బ్లాక్ ఉండేది, ఎల్లో కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఎల్లో వేసిన. ఎల్లో బాగాలేకపోతే ఏముంది, ఇది స్ప్రే పెయింటే కాబట్టి ఉత్తిగానే పోద్ది, తుడితిపోద్ది పెట్రోల్ పెట్టి, లేదంటే బ్లాక్ కొట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఇండికేటర్ కనబడుతుంది కనుక మనకి రైట్ సైడ్ ఇండికేటర్ ఇది, లెఫ్ట్ సైడ్ అయితే ఇట్లా వస్తుంది, తర్వాత బ్లింకింగ్ వస్తూ ఉంటుంది. మనకు బ్రేక్ దొక్కితే చూపించడానికి ఇక్కడ ఎవరు లేరు, మనం ఒక్కలమే ఉన్నాం ఇప్పుడు. ఇది వెనకాల కూడా కలర్ అంటే చాలా బాగుంటుంది, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే బాగుంటుందని ఈ కలర్. ఇంతకుముందు వేరే ఉన్నా కానీ వాటిని రిమూవ్ చేసేసాను. నెక్స్ట్ ఫ్రంట్ అయిపోయింది కంప్లీటెడ్గా. వెహికల్ అయితే క్లీన్ చేసుకోవాలి, అసలు క్లీన్ చేసుకునే టైం కూడా లేదు మనకి. ఫ్రంట్లో ఇంతకుముందు ఉన్న కలర్స్ ఇక్కడ పెడితే కిందికి వచ్చాయి, అలాంటిది ఇప్పుడు తీసేసి నిన్న రీసెంట్గా ఒక వెహికల్కి చూసా, ఇది పైకి ఉండటం వల్ల మనకి ఏం అర్థం కావట్లేదు. బండి ఇట్లా చూడండి ట్యాపర్గా ఉంది కదా, అదే కిందకుంటే ఈ కలర్ కూడా మంచిగా కనపడేది. యాక్చువల్గా జెండా కలర్లు వేద్దాం అనుకున్నా, అవి దొరకపోయేటాలకి రెండు దొరికితే ఈ రెండు వేసిన. బానెట్కి నిన్న షెడ్ల కాడికి వెళ్ళినప్పుడు చూసిన అన్ని వెహికల్కి అలానే ఉంది. ఈ పొడుగు కూడా ఉంది, కాకపోతే మనం లైట్లు లేక ఏం పెట్టలేదు. ఇవి కూడా తీసేసిన లైట్ని వాటిని అడ్జస్ట్మెంట్ చేసా. కంటికి కొడతాయేమో, ఇక ఇక్కడ వరకు కొడుతున్నాయి, అంటే మనకి వెహికల్ తోలేటప్పుడు కంటికి కొడితే కొంచెం ఇబ్బంది, పీకేయాలి. చూడండి లవ్ సింబల్ మీద ఎట్లా పడుతున్నాయి లైటింగ్.
ఇవి నెక్స్ట్ టైర్ల కింద కానీ లేకుంటే ఇక్కడ కానీ ఇవి ఇన్ని పెడుతున్నాం. అసలు బ్యాటరీకి అదే ఒక్కోసారి నాకు భయం వేస్తుంది. టెంపోకి ఎక్కడ చూసినా ఎవరి దగ్గర చూసినా చాలా రకాల లైట్లు పెడతా ఉంటారు. అలాంటప్పుడు బ్యాటరీ ఎట్లా సపోర్ట్ చేస్తుంది ఏంటి అనుకున్న, పెద్ద బ్యాటరీ కదా సపోర్ట్ చేస్తుందిలేండి. ఓకే, అన్నీ క్లోజ్. ఈరోజు మొత్తం గ్లాసులు వేపుకోవాలి, వర్షం వస్తే అంతే సంగతిలో. నా పని అయితే చూడండి ఏ టైపులో అయిపోయిందో. బా హెడ్ అంతా జిడ్డు అయిపోయింది. బండి కింద పడుకుంటే అది మొత్తం పడ్డది. ఇవైతే రేపు పొద్దున పెడతా, ఎందుకంటే అవి ఆరలేదు, ముట్టుకుంటూ అంటుతున్నాయి. బండి బండి నాకు ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళనే అసలు ఏ ఎదవ కూడా బండి ఈ రకంగా వాడడండి. అట్లా ఉంది బండి మొత్తం. అసలు ఏంటంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఏం చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా తోలుకుని వదిలేశారు బండి. అలాంటి వాళ్ళకి వేస్ట్. మీరు కొనుక్కోవడం కూడా దండగే. మీరు బండి కొనుక్కోద్దు, ఎడ్ల బండి కొనుక్కోండి. వాటికైతే గడ్డి ఎత్తి సరిపోద్ది, ఏం వేసే పని లేదు ఎడ్లకి. ఇలాంటి రోడ్ల మీద తిరిగే బండ్లు ఎంత షో చేయించుకోవాలి, ఎట్లా ఉండాలి, కండిషన్లో ఉంది బండ్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కండిషన్లో ఉంచుకోవాలి. ఎట్లుంటే అట్లా తిరుగుతుందిగా తోలుతున్నాం అంటే మడ్డి మడ్డి అది అంటారు వాళ్ళని. బండి చేయించుకునే విషయంలో అయితే నేను దేనికి కాంప్రమైజేషన్ కాదు, అన్నీ నీట్గా దగ్గరుండి చేయించుకున్నా. నేను చేసుకునే వర్క్ అయితే నేను చేసుకున్నా, బయట చేయించింది మెకానిక్ దగ్గర చేయించేది అయితే మెకానిక్ దగ్గర చేయించా. చాలా నీట్గా చేయించుకున్నా బండి మొత్తం శుభ్రంగా. ఎందుకంటే నిన్న మనం లాంగ్ వెళ్ళాలన్నా కొంచెం భయం కదా, వాళ్ళు ఏదో ఆటో తిరిగినట్టు లోకల్ లోకల్లో తిరిగారు, మనం లాంగ్ వెళ్ళాలని చెప్పేసి మొత్తం నీట్గా తయారు చేసుకున్నా. ఇప్పుడు వర్షం వస్తే ఇందులో పోద్దేమో, ఒక వన్ అవర్ ఆగాని సరే వీటికి క్యాప్లు పెట్టిన తర్వాత మనం పడుకోవాలి.
ఫైనల్లీ అవుట్లుక్ మంది. నిన్న మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే ఈ రోజు మధ్యాహ్నం అయింది. నైట్ అంతా కూడా వర్క్ చేసుకున్నాను. అది చూడండి లైటు, టైల్ లైటు, ఆ లైట్ కూడా పెట్టాను. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ సర్వీసింగ్ మా ఊర్లో ఎక్కడ వాటర్ లేకపోయేటానికి మనమే మొత్తం మోటార్ వేసి రచ్చ రచ్చ కింద కడిగాను. దాంట్లో మొత్తం ఆయిల్, నెక్స్ట్ డస్ట్, షెడ్ కాడ ఉంది కదా, అసలు ఎంత డస్ట్ ఉందంటే అంత డస్ట్ ఉంది. ఇప్పుడు చూడండి ఎంత ముద్దుగుందో, మొత్తం నీట్గా కడిగేసిన. ఇక ఫైనల్ ఈ లైట్లు కూడా చాలా బాగున్నాయి, నైట్ టైంలో కనపడితే. చూడండి మొత్తం ఫ్రంట్ లుక్ ఇది. సో ఇప్పుడు ఇది ఒకటే మనకు కంప్లీట్ ఉంది. యాక్చువల్గా ఇక్కడికి తీసి పడేస్తా, అసలు మొత్తం తీసేస్తే ప్లెయిన్గా ఉంటుంది, అటు కూడా తీసేస్తే నీట్గా ఉంటుంది. దీన్ని ముక్క కట్టేయాలంటే చాలా ప్రాసెస్, అది కడతారులే కానీ కొంచెం టైం పట్టిద్ది. కింద చూడండి మొత్తం ఇంకా మనకైతే ఇందులో ఆయిల్ కనపడుతుందా, ఇది ఫోన్లో కనపడుతున్నాయి కానీ బయటకు అవుట్ లుకింగ్లో కనపడట్లేదు. అసలు ఎంతగానో కడిగినా, ఎందుకంటే ఇక్కడ సామాన్లు స్పేర్స్ పెట్టుకున్నారు తీసినప్పుడు. అది ఇన్వర్టర్ చూడండి ఎట్ట పడేసాను. ఇంకా లోనకి డాష్ బోర్డ్ ఒకటి ఉంది, డాష్ బోర్డ్ నీట్గా తుడుచుకుంటే మొత్తం మనకి ఓవరాల్గా కంప్లీట్ అయిపోయినట్టే. సీట్ కవర్లు మంచిగా చేసుకొని నెక్స్ట్ మనం ఇంకో సీట్ కవర్లు తీసుకోవాలి, మనం ఓల్డ్ అయిపోయినాయి.